హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మజ్జిగ చారును చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా గనక తయారు చేసుకుంటే మజ్జిగ అనేవి విరిగిపోకుండా చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను ఉంచుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసుల్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, శనగపప్పును వేసుకోండి. అలాగే క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని నాలుగైదు దాకా వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, కరివేపాకును కూడా కొద్దిగా వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపును ఫ్రై చేసుకోండి. ఇలా పోపు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి చిన్నగా దంచి పెట్టుకున్న అల్లంని వేసుకోండి. ఒక చిన్న ఇంచు అల్లంని ఇలా చిన్నగా మెత్తగా అయ్యేంతవరకు దంచుకొని ఇప్పుడు ఈ అల్లంని ఇందులోకి వేసుకోండి. అల్లం అనేది మజ్జిగ చారులోకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు తింటున్నప్పుడు కూడా ఫ్లేవర్ కూడా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి మజ్జిగ చారు అనేది. అల్లంలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. మీ స్పైసీని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. పుల్లగా ఉండే మజ్జిగతో మీరు మజ్జిగ చారును చేసుకున్నట్టయితే కనుక పచ్చిమిర్చిని కాస్త ఎక్కువగా వేసుకోండి. కాస్తంత స్పైసీగా ఉంటేనే ఆ పులుపుకి కరెక్ట్గా సరిపోయి టేస్టీగా వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసము కాస్తంత ఉప్పును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే లోపల మరొక పక్కన పెరుగును తీసుకుని పెరుగును మజ్జిగలాగా తయారు చేసుకోండి. ఎక్కడ కూడా గడ్డలు లేకోకుండా ఇలా ఒక విస్కర్ కానీ లేదా మజ్జిగ చేసే కర్రని కానీ యూస్ చేసుకొని ఇలా మజ్జిగను ప్రిపేర్ చేసుకోండి. పెరుగు అనేది ఎక్కడ కూడా గడ్డలు అనేవి లేకోకుండా ఇలా విస్కర్తో నీట్గా మజ్జిగను చేసేసుకోండి. ఇలా మజ్జిగను చేసేసుకుని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ మరొక పక్కన ఉల్లిపాయ ముక్కలను వేయించుకుంటున్నాం కదా, ఇప్పుడు మరొకసారి కూడా కలుపుతూ ఇంకాస్త మెత్తబడాలండి. అందుకోసమే మరొక నిమిషం పాటు ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి. చూడండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకోండి. పసుపులో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోండి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. పసుపును వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగున అంటేసుకుంటుంది పసుపు అనేది. స్మెల్ కూడా ఒకలాగా వచ్చేస్తుంది, చేదుగా ఉంటుందండి. అందుకోసమే మంటను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోండి. ఒక నిమిషం తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న మజ్జిగను ఇందులోకి వేసుకోండి. మజ్జిగను కూడా వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉంటే మజ్జిగ అనేది విరగకుండా ఉంటాయండి.
ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పును కూడా వేసుకుని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ మజ్జిగను మరలించుకోవాలి. మీరు కంటిన్యూగా కలుపుతూనే మజ్జిగను మరలించుకోండి, లేదనుకో మజ్జిగ అనేది విరిగిపోతుందండి. మంటను కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కలుపుతూ ఒక పొంగు వచ్చేంత వరకు మరలించుకోవాలి. చూడండి, ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మరలించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన మజ్జిగ చారు రెడీ అండి. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.